మట్కా మట్కా ఆట మీద మన్నువాడ ఏం పనిచేశావురా నువ్వు? ఎంత పనిచేశావు? మీ మమ్మీ చెప్పింది మట్కా ఆడొద్దు, మట్కా ఆడొద్దురా అని, కానీ నువ్వు విన్నావా? ఇప్పుడు మీ మమ్మీ మట్కా నువ్వు ఆడడం వల్లే చచ్చిపోయిందిరా, చచ్చిపోయింది. మట్కా కోసం నువ్వు 25 లక్షల ప్లాటు, 25 లక్షల ప్లాటుని అమ్మేశావు. మట్కా కొడతాను నేను, మట్కా కొట్టే తీరుతాను, కోట్లు కోట్లు మట్కాలో సంపాదిస్తాను అని చెప్పావు కదరా. ఇప్పుడు ఏమైంది? చివరకు మీ మమ్మీ చచ్చిపోయింది, చచ్చిపోయింది కదరా. మీ మమ్మీని మట్కా కోసం నువ్వే చంపుకున్నావురా, నువ్వే చంపుకున్నావు. ఐసీయూలో మీ మమ్మీకి ఆపరేషన్ చేస్తానని డాక్టర్ అంటే కేవలం డబ్బులు కట్టలేక మీ మమ్మీని నువ్వే చంపుకున్నావురా, నువ్వే చంపుకున్నావు. కనీసం శ్మశానంలో మీ అమ్మ శవానికి నిప్పు పెట్టడానికైనా చివరిసారిగా రారా, ఒక్కసారి రారా, నీ అమ్మ శవానికి నిప్పు పెట్టడానికి రారా. ఆమె ఆత్మ అయినా శాంతిస్తుంది, కనీసం ఆమె ఆత్మకైనా శాంతి లభిస్తుందిరా. నా మాట విని ఈ మట్కా విడిచిపెట్టి ఒక్కసారి రారా. మట్కా అంటే ఏమనుకున్నావురా? మాయాజూదం. మహాభారతంలో పాండవులు కూడా మట్కా ఆడే అంటే పాచికలాడి రాజ్యాలను పోగొట్టుకున్నారా, రాజ్యాలను సర్వనాశనం చేసుకున్నారు. కనీసం నువ్వైనా నా మాట విని చివరిసారిగా మీ అమ్మకు చితి పెట్టడానికి రారా. నువ్వేమో పట్టు వదలని విక్రమార్కుడిలా మట్కా కొడతాను, మట్కా కొడతాను, ఇంకా ఏం కొడతావురా మట్కా మీ అమ్మ చచ్చిపోయాక? ఇక నువ్వు ఎలాగో రాలేవు. మీ అమ్మ శవానికి నేనైనా నిప్పు పెడతాను, నేనైనా నిప్పు పెడతాను. ఆ తల్లి ఆత్మ తప్పకుండా శాంతిస్తుంది. నేను నిప్పు పెడితే మీ అమ్మ ఆత్మ శాంతిస్తుందిరా, శాంతిస్తుంది. ఇప్పుడే నేను వెళ్తాను.